విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వరదలను జాతీయ విపత్తుగా గుర్తించాలని కార్మిక సంఘాల ఐక్యవేదిక, రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా గుంటూరు శంకర్ విలాస్ సెంటర్ నందు నిరసన కార్యక్రమం. రైతు కార్మిక సంఘాల ఐక్యవేదిక గుంటూరు ఆకిటి అరుణ్ కుమార్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు.
విశాఖ ఉక్కు కాపాడుకుందాం, విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకుందాం, విశాఖ ఉక్కు పరిశ్రమను, విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకునే
కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని వ్యతిరేకించండి. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడం, విశాఖ ఉక్కుని
వెలుగూరి రాధాకృష్ణమూర్తి, ఏఐటిసి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రతిపాదనలు ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి ఈరోజు నిరసన కార్యక్రమాలకి, అనేక చోట్ల రాస్తారోకోలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా గుంటూరులో ఈ కార్యక్రమం అన్ని ప్రజా సంఘాలు కలిసి చేస్తూ ఉన్నాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, 4 సంవత్సరాల నుండి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రతిపాదనను ఉపసంహరించుకోమని పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈ 4 సంవత్సరాల పాటు పోట్లాడుతూనే ఉన్నాం. ప్రజల మనోభావాల్ని ప్రభుత్వాలకు తెలియజేస్తూనే ఉన్నాం. అందరూ దీనికి అనుకూలంగానే మాట్లాడతారు, కానీ ఆ ప్రతిపాదనలు మాత్రం వెనక్కిపోవటం లేదు. ఇటీవల కేంద్ర మంత్రి ఒక ఆయన వచ్చి మేము ఈ ప్రతిపాదనలు వెనక్కి తీసుకుంటాం, అటువంటి ప్రతిపాదనలు లేవని చెప్పాడు. సాయంకాలానికి మళ్ళీ అదేం లేదు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అప్పచెబుతాం, ప్రైవేటీకరణ అప్పచెబుతాం అని చెప్పి సాయంత్రానికి మళ్ళీ ప్రకటనలు వస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ నాటకాలు ఆపి దీన్ని ప్రైవేటీకరణ చేయటాన్ని ఆపాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీ ఇది. అవసరమైతే దీన్ని కాపాడుకోవటానికి ఎన్ని త్యాగాలకైనా సరే సిద్ధంగా ఉన్నాం. మీరు తక్షణమే కేంద్ర ప్రభుత్వం కదలాలి, నిర్ణయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇహ నాటకాలు ఆపి, చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ నాటకాలు ఆపి ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవటానికి తగినటువంటి పద్ధతుల్లో స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోయేటైతే మరి పెద్ద ఎత్తున ప్రజా ఆగ్రహాన్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిక.